B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎంపీడీఓ కార్యాలయం నుండి నవాబ్ సర్కిల్ వరకు ర్యాలీ. నవాబు కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ రాష్ట్రం మొత్తం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మార్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. తమ చుట్టుపక్కల మరియు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే ఇళ్లలో చెత్తను రోడ్లపైన వేయొద్దు, గ్రామ పంచాయతీ సిబ్బంది తెచ్చే బండ్లలో వేసి స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణానికి పాటుపడాలి. క్షేత్రస్థాయిలో ప్రజల మద్దతు ఉంటేనే కార్యక్రమం విజయవంతం అవుతుంది. రేపటి భవిష్యత్తులో తమ పిల్లలు యువత బాగుండాలంటే నేడు మీ పరిశ్రమలు పరిశుభ్రంగా ఉంచాలని మంత్రి పిలుపునిచ్చారు. పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, సంపన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. అందుకోసం ప్రజలందరూ సహకరించాలి. రాష్ట్ర రోడ్లు భవనాలు శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు.
పో పక్కనమ్మా. సైడ్ రా, సైడ్. ఆ బకెట్ మాది పో డబ్బది.
రాష్ట్రంలో ఈరోజు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి మూడవ శనివారం మనమందరం కూడా స్వచ్ఛాంధ్రలో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు తిరగడం జరుగుతూ ఉంది. ఏదైతే గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా ఉంచు మన యొక్క పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చుట్టుపక్కల ప్రాంతమంతా పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ప్లాస్టిక్ లేకుండా చేసి మనం పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే యావత్తులో ఉండేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ప్రతి అధికారిని కూడా రాష్ట్రమంతా కూడా పెడుతూ ఈరోజు స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈరోజు తణుకులో ఈరోజు అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా ఈరోజు మళ్ళీ ఆ వచ్చేటప్పటికి ప్లాస్టిక్ రహితం లేని యొక్క రాష్ట్రంగా మార్చాలని చెప్పి మనం అందరం కూడా చేస్తా ఉన్నాం. మన ఇంటి మాదిరిగానే చుట్టుపక్కల ప్రాంతం కూడా నీట్గా ఉండాలి, ఆ ప్రాంతం అంతా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు బనగానపల్లిలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి తీసుకెళ్తా ఉన్నామని చెప్తున్నాము. అదేవిధంగా ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు, బస్టాండ్లు, రోడ్ల మీద కూడా ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆ ఏరియా ప్రాంతాన్ని స్వచ్ఛంగా మీరందరూ పరిశుభ్రంగా పెట్టుకోండి. మన ఈ పరిశుభ్రంగా పెట్టుకునేప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. మన ఇళ్ళల్లో ఉండే కసువును ఏదైతే ఈ యొక్క గ్రామ పంచాయతీకి కానీ ప్రాంతం నుంచి వచ్చేటువంటి బండ్లకు వచ్చినటువంటి బండ్లలో వేయాలని చెప్పి కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రజల సపోర్ట్ లేకుండా ఏ కార్యక్రమం కూడా జరగదు. కాబట్టి ప్రజల సపోర్ట్ కావాలి. ప్రజల సపోర్ట్ ఉండేప్పుడే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయగలుగుతామని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. ఈరోజు రేపటి ప్రజల యొక్క యువత బంగారు భవిష్యత్తు కానీ చిన్నపిల్లలు కానీ ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు మన చుట్టుపక్కల ప్రాంతం అంతా పరిశుభ్రంగా ఉండాలి. మన ఇంటి పక్కల ఉండేటువంటివి కూడా స్వచ్ఛందంగా ఎక్కడైనా ఒకరు తెలుసో తెలియక చేస్తే ఆ తప్పును వారికి వాళ్ళకి చెప్పి మీరు ఇక్కడ వేయడం సరిదిద్దు కాదు, బాగా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాము. ఎక్కడ కూడా పబ్లిక్ ప్రదేశాలలో ఇవల్ల ఉండకుండా చేయాలనేటువంటి, ముఖ్యంగా ప్లాస్టిక్ కు సంబంధించిన కప్పులు, ప్లేట్లు ఇవి రావద్దని చెప్పి బనగానపల్లెలో శ్రీమతి ఇందిరా గారు కూడా చాలా రోజులు తిరిగి వారందరినీ వేడుకోవడం జరిగింది. అయినా ఇప్పటి వరకు బాగానే కంట్రోల్ నైంటీ పర్సెంట్ అయ్యింది. కానీ మళ్ళీ కొద్దిగా చాలా మంది షాప్ల వాళ్ళు వాళ్ళకి విన్నవిస్తా ఉన్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు మీ యొక్క మన మంచి కోసం మేము ఏదైనా పని చేసినప్పుడు ప్రభుత్వాలకు సహకరించాల్సిన బాధ్యత వ్యాపారస్తులకు ఉంది, ప్రతి పౌరుడికి ఉంది. ప్రజలు సహకరించింది ఏమీ చేయలేము మేము. ప్రజల సహకారం ఉంటేనే ఏదైనా చేయగలుగుతామనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు బనగానపల్లెను ప్లాస్టిక్ ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహితంగా, ఆంధ్రప్రదేశ్ కూడా ప్లాస్టిక్ రహితంగా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కోరికకు మనం అందరం మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.